One two three action.
తమ్ముడు.
అన్నయ్య,
రెండు గంటల నుంచి ఒకటే కడుపులో నొప్పి.
అవునా? డాక్టర్ గారికి ఫోన్ చేయమంటావా? సరే చేస్తున్నా. హలో డాక్టర్ గారు, మా అన్న కడుపు నొప్పి అంట.
అలాగే వచ్చి చూస్తాను.
సరే డాక్టర్ గారు. అన్నయ్య ఫోన్ చేశా, వస్తున్నారంట.
ఎవరికి కడుపులో నొప్పి?
మా అన్నకి డాక్టర్ గారు.
ఎప్పటి నుంచి?
రెండు గంటల నుంచి.
ఏం తిన్నారు?
యాభై ఇడ్లీలు యాభై గారెలు అంతే.
యాభై ఇడ్లీలు యాభై గారెల? కంగారు లేదు, మందులు రాసిస్తాను, తగ్గిపోతుంది.
రాసేవండి.
Cut cut cut. ఏంటయ్యా కడుపు నొప్పిని జాలితో చేయమంటే?
కాదు సార్, మీరేగా లవ్లీగా చేయమన్నారు, అందుకే అలా చేసాం అంతే.
లవ్లీ అంటే కడుపులో నొప్పి వచ్చిన వాడు అంటూ చేస్తాడా? ఇప్పుడైనా జాగ్రత్త చేయండి.
జాగ్రత్తగా అంటే ఎలా సార్?
జాగ్రత్త అంటే కొంచెం ఫీల్ అయ్యి,
ఫీల్ అయ్యి క్యారెక్టర్ సీరియస్గా తీసుకుని
సీరియస్గా
బాగా ఫీల్ అయ్యి చేయాలి.
సీరియస్గా తీసుకుని చేయాలి అంతే కదా sir?
బాగా సీరియస్గా.
Serious
Okay
serious
Camera
serious
serious
ready
సీరియస్గా
serious.
start.
సీరియస్గా okay okay sir
Okay
సీరియస్గా.
ఓకే.
One two three.
గంటల నుంచి
రెండు గంటల నుంచి కడుపులో నొప్ప. ఏం తిన్నారు పొద్దున్నే?
యాభై ఇడ్లీలు యాభై గారెలు
యాభై ఇడ్లీలు యాభై గారెల? కంగారు లేదు, మందులు రాసిస్తాను, తగ్గిపోతుంది.
రాసివ్వండి రాసివ్వండి.
రాసిస్తున్నా, రాసేసాను.
Cut cut cut.
ఏమైంది సార్?
నా వల్ల కాదు, నా వల్ల కానే కాదు. మీతో యాక్ట్ చేయించుకునే పరిస్థితిలో
సార్
అది కాదు సార్,
నేను లేను.
సార్ అవును కదా సార్.
మీరే కదా సీరియస్గా చేయమన్నారు.
సీరియస్గా కడుపు నొప్పి వచ్చిన వాడు సీరియస్గా యాక్ట్
అవును సార్.
అదేంటి?
చేయటం
ఏమా డైరెక్టరు, ఎక్కడ దొరికారే వీళ్ళు? ఏంటో యాక్టింగ్ చేపించరు?
చేసేస్తారు సార్, చేసేస్తారు.
ఏం చేపిస్తున్నావు నువ్వు?
అమ్మా పద్మ.
ఏంటి పద్మ అంటావు? పద్మ పద్మ ఏంటి?
ప్రొడ్యూసర్ గారు ఆగండి, రిలాక్స్
అలాగే సార్, అలాగే.
అబ్బో అయిపోయాడు అయిపోయాడు
ప్లీజ్. ఇక్కడ కూర్చోండి.
ఏంటయ్యా ఇది?
సార్.
ప్రొడ్యూసర్ గారు తిడుతున్నారయ్యా.
సార్ మీరేం చెప్పకండి, మా స్టేజ్ ఎక్స్పీరియన్స్ ప్రకారం మేము చేస్తాము, మీరే చూడండి. ఓకేనా?
Okay sir.
Okay sir, okay sir,
జాగ్రత్త. Last and final. Okay,
Stage performance.
okay.
Okay.
one two three action.
తమ్ముడు రెండు గంటల నుంచి ఒకటే కడుపులో నొప్పి.
అన్నయ్య. అవునా?
అవును తమ్ముడు, త్వరగా చెయ్యి.
డాక్టర్ గారికి ఫోన్ చేయమంటావా? సరే అన్నయ్య.
Hello doctor గారు, మా అన్న కడుపు నొప్పి అంట.
hello చెప్పండి. ఐసి.
కొంచెం త్వరగా వచ్చి చూస్తారా?
అలాగే వచ్చి చూస్తాను.
సరే.
Okay okay.
అన్నయ్య, డాక్టర్ గారికి ఫోన్ చేసి అన్నయ్య వస్తున్నా అన్నారు.
ఎవరికి బాబు కడుపులో నొప్పి?
మా అన్నకి డాక్టర్ గారు.
ఓకే, కంగారు పడకండి, చూస్తాను.
సరే సార్.
ఎప్పటి నుంచి కడుపులో నొప్పి?
రెండు గంటల నుంచి డాక్టర్ గారు.
రెండు గంటల నుంచి కడుపులో నొప్పి? పొద్దునేం తిన్నారు?
ఇడ్లీ గారు తిన్నాను అంతే.
ఓకే, కంగారు పడకండి, ఇండైజెషన్ అయి ఉంటుంది, మందులు రాసిస్తాను, తగ్గిపోతుంది.
త్వరగా రాసివ్వండి డాక్టర్ గారు.
ఓకే, Okay okay, relax.
తట్టుకోలేకపోతున్నాను.
Cut. ఆహా, ఏం చేశారయ్యా, బాగా చేశారయ్యా. ఎక్సలెంట్.
భలే, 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 భలే. శాబాష్, శాబాష్. అబ్బా.
న్యాచురల్ గా చేశారు.
నువ్వు కూడా బాగా
చాలా బాగా చేశారు. అది యాక్టింగ్ అంటే.
అయ్యో బాబోయ్. ఏమే
ఒక్కసారి మా సీన్ ని ఆ కెమెరాలో చూపిస్తే చూసి ఆనందిస్తాం సార్.
అవును సార్.
కెమెరామెన్ గారు, ఒకసారి ప్లే చేయండి చూద్దాం.
అవును సార్.
సార్.
యా,
బాగా చేసాం, బాగా చేసాం కదా.
డైరెక్టర్ గారు, వీళ్ళు డ్రామా ఆర్టిస్టులు, పిండుకుంటే పిండుకున్నంత రసం వస్తుంది. పెట్టండి వీడియో.
సూపర్ గా చెప్పారు సార్.
చూపించండి సార్.
నువ్వు
బాగా వచ్చి ఉంటుంది.
చూపించండి.
చూపించండి సార్. ఏమైంది?
సార్, సార్, దీంట్లో చిప్పెట్టు మర్చిపోయా.
సార్ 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 బాగుంది సార్, బాగుంది సార్.
Thank you sir.
Thank you sir, thank you.
చాలా చాలా thanks sir.
వెళ్ళండి, వెళ్ళండి.